హాయ్, హలో, నమస్తే, welcome to CEO TV. నేను మీ కృష్ణవేణి. ప్రపంచ యాత్రికుడు, మనందరికీ తెలిసిన యూట్యూబర్ naa anveshana Anvesh ఇప్పుడు చాలా పెద్ద చిక్కుల్లో పడ్డాడు. విదేశాల్లో ఉంటూ వీడియోలు చేసే అన్వేష్ మీద మన దేశంలో ఒకేసారి చాలా సీరియస్ కేసులు నమోదయ్యాయి. అసలు విషయంలోకి వెళ్తే అతను ఇప్పుడు ఇండియాలో అడుగు పెడితే అరెస్ట్ చేస్తారా అనేదే పెద్ద ప్రశ్న. ఇంతకీ ఆ కేసులేంటి, అవి ఎంత తీవ్రమైనవి, మన చట్టం ఏం చెప్తోంది? ఈ వీడియోలో అన్ని వివరాలు క్లియర్గా, డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్నేళ్లుగా naa anveshana యూట్యూబర్ ఛానల్తో అన్వేష్ మనందరికీ బాగా దగ్గరయ్యాడు. ప్రపంచంలోని ఎన్నో ఎన్నో దేశాలు తిరిగి అక్కడ విశేషాలు, సంస్కృతి, సాంప్రదాయాలు తన వీడియోస్ రూపంలో మన ముందుకు తెస్తున్నాడు. దీంతో అతనికి లక్షల్లో ఫాలోవర్స్ వచ్చారు. ట్రావెల్ వ్లాగర్గా మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే ఈ మధ్య బెట్టింగ్ యాప్ల వంటి సామాజిక అంశాలపైన తనదైన స్టైల్లో వీడియోలు చేయడం మొదలుపెట్టాడు. ఇక బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీస్ను ప్రశ్నిస్తూ అతను చేసిన వీడియోస్కు హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. అయితే ఇక్కడే అసలు వివాదం మొదలైంది. సినీ నటులు శివాజీ హీరోయిన్స్ బట్టలపై చేసిన కొన్ని కామెంట్స్ను విమర్శిస్తూ అన్వేష్ ఒక వీడియోని రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో అతను వాడిన భాష, ఆ తర్వాత క్షమాపణ చెప్తూ చేసిన మరో వీడియోలో హిందూ దేవతలను ఉదాహరణగా చూపించడం పెద్ద దుమారాన్ని రేపింది. అక్కడ మొదలైన వివాదం ఇప్పుడు అతనిపై వరుస కేసులకు దారితీసింది. ఇక అన్వేష్ మీద నమోదైన కేసుల్లో చాలా కీలకమైనది హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫైల్ అయిన ఓ కేసు. ప్రముఖ నటి, బీజేపీ నాయకురాలు అయిన కరాటే కళ్యాణి ఈ ఫిర్యాదు చేశారు. హిందూ దేవతలైన సీతాదేవి, ద్రౌపదీదేవిని కించపరిచేలాగా వారి గురించి అగౌరవంగా అన్వేష్ మాట్లాడారంటూ ఆమె తన ఫిర్యాదులో ఆరోపించారు. ఇక మత విశ్వాసాలను దెబ్బతీసే ఉద్దేశ్యంతో యూట్యూబ్లో ఇలాంటి కంటెంట్ పెట్టారు అనేది ప్రధాన ఆరోపణ. మరి ఈ ఫిర్యాదుతో పోలీసులు అన్వేష్ పైన భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ సెక్షన్లోని మూడు వందల యాభై రెండు సెక్షన్, డెబ్బై తొమ్మిది, రెండు వందల ఇరవై తొమ్మిది సెక్షన్స్తో పాటు IT యాక్ట్లోని సెక్షన్ అరవై ఏడు కింద కేసు నమోదు చేశారు. ఇక సింపుల్గా చెప్పాలంటే ఇవి మతపరమైన మనోభావాలను దెబ్బతీయడం, మహిళల గౌరవానికి భంగం కలిగించడం, ఆన్లైన్లో అశ్లీలమైన కంటెంట్ను ప్రసారం చేయడం వంటి సీరియస్ నేరాలకు సంబంధించిన సెక్షన్స్ అన్నమాట. ఇక పోలీసులు ఈ కేసు దర్యాప్తును వేగవంతం చేశారు. హైదరాబాద్లోనే కాదు, ఖమ్మంలో కూడా అన్వేష్ మీద మరో కేసు నమోదైంది. ఖమ్మం జిల్లా దానవాయిగూడెం గ్రామానికి చెందిన సత్యనారాయణరావు అనే వ్యక్తి ఈ ఫిర్యాదు అయితే చేశారు. ఇక అన్వేష్ తన వీడియోలో హిందూ దేవతలను కించపరచడంతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆయన ఆరోపించారు. ఇక ఈ ఫిర్యాదుతో ఖానాపురం హవేలీ పోలీసులు అన్వేష్పై కేసు నమోదు చేసి విచారణ కూడా చేస్తున్నారు. ఒకేలాంటి ఆరోపణలపై ఇది రెండో కేసు కావడం ఇక్కడ గమనించాల్సిన విషయం. బహుశా ఉన్న కేసులన్నింటిలోకి ఇది చాలా తీవ్రమైన కేసు అని చెప్పాలి. ఎందుకంటే ఈ కేసును బాధితులు ఎవ్వరూ ఫిర్యాదు చేయలేదు. పోలీసులే స్వయంగా సుమోటోగా కేసు నమోదు చేశారు.
సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఈ చర్య తీసుకుంటున్నారు. దీనికి కారణం అన్వేష్ తన యూట్యూబ్ ఛానల్లో తెలంగాణ డీజీపీ, మెట్రో ఎండీతో పాటు పలువురు ఉన్నతాధికారులు బెట్టింగ్ యాప్ల కోసం మూడు వందల కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారని ఆరోపిస్తూ ఒక వీడియోను పోస్ట్ చేయడం. ఇక ఈ ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవి. ప్రభుత్వాధికారుల ప్రతిష్టకు భంగం కలిగించేలా, ప్రజల్లో ప్రభుత్వ వ్యవస్థపైన అపనమ్మకం, అగౌరవం కలిగించేలా ఉన్నాయంటూ పోలీసులు కూడా భావిస్తున్నారు. ఒక వ్యక్తిపై కాదు, ఏకంగా ప్రభుత్వ వ్యవస్థపైనే దాడి చేసేలాగా ఆరోపణలు ఉండడంతో పోలీసులు ఈ కేసునైతే చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఇక ఫైనల్గా ఈ మూడు కేసులతో పాటు అన్వేష్పై ఆస్ట్రేలియాలో కూడా అక్కడి ప్రవాస భారతీయులు ఫిర్యాదు చేశారు. అతని వీసాను రద్దు చేయాలని వారు అక్కడ అధికారులను కోరారు. మరి ఈ నేపథ్యంలో అతని యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ వివరాలు ఇవ్వాలంటూ భారత పోలీసులు ఆయా సోషల్ మీడియా సంస్థలకు లేఖలు కూడా రాశారు. అన్వేష్ ఇండియాకు వస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు అందరి మనసులో ఉన్న ప్రశ్న ఇదే. అతనిపై ఉన్న కేసుల తీవ్రతను బట్టి చూసుకుంటే అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. న్యాయ నిపుణులు చెప్తున్న దాని ప్రకారం అతను విదేశాల్లో ఉన్నాడు కాబట్టి అతను ఈమెయిల్ లేదా ఇతర ఆన్లైన్ మార్గాల ద్వారా విచారణకు హాజరు కావాలని ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి నోటీసులు పంపొచ్చు. లేదా పోలీసులు ఇప్పటికే అతని సోషల్ మీడియా వివరాలను సేకరించే పనిలో ఉన్నారు కాబట్టి నోటీసులకు స్పందించకపోయినా, విచారణకు సహకరించకపోయినా పోలీసులు లుక్అవుట్ సర్క్యులర్ జారీ చేసే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ అలా చేస్తే అతను ఇండియాలోని ఏ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయినా ఇమిగ్రేషన్ అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చి అతన్ని అదుపులోకి వెంటనే తీసుకుంటారు. నేరాల తీవ్రత ఎక్కువగా ఉన్న కేసుల్లో కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయొచ్చు. అప్పుడు పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడానికి పూర్తి అధికారం ఉంటుంది. ఒకవేళ అతను ఇండియాలో అడుగు పెడితే కనుక పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సైబరాబాద్ పోలీసులు నమోదు చేసిన సుమోటో కేసు మతపరమైన ఆరోపణల కేసులు నాన్ బెయిలబుల్ నేరాల కిందకు వస్తుంది కాబట్టి అరెస్ట్ అనేది జరిగితే వెంటనే బెయిల్ రావడం కూడా కష్టం అవ్వచ్చు. పాస్పోర్ట్ రద్దు చేయడం, ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయడం వంటివి మరింత తీవ్రమైన చర్యలుగా దీనిలో చెప్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే ఆ స్టేజ్ వరకు రాకపోయినా అతను దర్యాప్తుకు సహకరించకపోతే ఆ దిశగా కూడా చర్యలుండే అవకాశాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నమాట. మరి ఈ వివాదం సోషల్ మీడియాలో పెద్ద తుఫాను దుమారాన్ని సృష్టించింది. అన్వేష్ వ్యాఖ్యలపై హిందూ సంఘాలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. అతన్ని వెంటనే భారతదేశానికి రప్పించి కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నాయి. సోషల్ మీడియాలో అతనిపై విపరీతమైన ట్రోలింగ్స్ జరుగుతున్నాయి. అతని అకౌంట్స్ను అన్ఫాలో చేయాలంటూ ప్రచారం కూడా జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇక ఈ మొత్తం వివాదం పైన మీరేమనుకుంటున్నారు? ఈ కంటెంట్కి అంటే ఒక కంటెంట్ క్రియేటర్కి హద్దులు ఉండాలా? వాక్ స్వాతంత్రం పేరుతో ఇతరుల మనోభావాలను దెబ్బతీయడం కరెక్టేనా?
మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మొత్తం మీద చూసుకుంటే యూట్యూబర్ అన్వేష్ ప్రస్తుతం చాలా సీరియస్ లీగల్ సమస్యల్లో ఇరుక్కున్నాడు. మతపరమైన ఆరోపణల నుంచి ప్రభుత్వ అధికారులపై పరువు నష్టం కేసుల వరకు అతనిపై ఉన్న అభియోగాలు చాలా చాలా తీవ్రమైనవి. అతను ప్రస్తుతం విదేశాల్లో ఉన్న మన చట్టాల నుంచి తప్పించుకోవడం అయితే అంత ఈజీ అయితే కాదు అని చెప్తున్నారు. అతను ఇండియాలో అడుగు పెడితే అరెస్ట్ అయ్యే అవకాశాలే చాలా ఎక్కువగా బలంగా ఉన్నాయి. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. కానీ ఈ సంఘటన సోషల్ మీడియాలో కంటెంట్ క్రియేట్ చేసే ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠం లాంటిదని చెప్పాలి. వాక్ స్వాతంత్ర్యానికి, విద్వేష ప్రసంగానికి మధ్య ఉన్న ఆ సన్నని గీతను దాటకూడదని ఈ వివాదం మరోసారి గుర్తు చేస్తోంది. ఈ కేసు ముందు ముందు ఎలాంటి మలుపులు తీసుకుంటుంది అనేది వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.